జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 929వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు కనత్సౌవర్ణ రత్నాఢ్య సర్వాభరణ భూషిత. ముందుగా ఓంకారం, చివరిలో నమఃపదం. కొన్ని పెద్ద పెద్ద నామాలన్నీ వస్తున్నాయి బాగా. ఇంతకు ముందు నామం కూడా అలాగే బాగా పెద్దగా ఉంది, ఇది కూడా బాగుంది. కొద్దిగా అర్థం కూడా మనకు తెలిసిపోతూనే ఉంది. బాగా మెరిసేటటువంటి బంగారంతో రత్నాలతోటి పొదగబడినటువంటి అనేక రకాలైనటువంటి ఆభరణాలతో అలంకరింపబడినటువంటి శ్రీ మహాలక్ష్మి కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట. అలాగ అలంకరింపబడినటువంటి శ్రీదేవి అమ్మవారిని చూస్తుంటే అంతే కదండి. నాకు కూడా చిన్నప్పుడు ఎప్పుడో డౌట్ ఉండేదన్నమాట. చాలా చిన్నప్పుడు అమ్మవారి ఫోటోలు చూస్తుంటే అసలు ఎంత బాగుంటాయి, ఎన్ని నగలు వేసుకుంటారు అమ్మవారు, ముక్కెర కావచ్చు, చెవులకు కావచ్చు, పాపిడి కావచ్చు, కిరీటం కావచ్చు, నెక్లెస్ కావచ్చు, పెద్ద మాలలు కావచ్చు, చేతికి గాజులు కావచ్చు, అరవింకీలు కావచ్చు, వడ్యాణం కావచ్చు, అన్నీ చాలా అలంకారాలు, చాలా ఆభరణాలు ఉంటాయి. కానీ ఎంత అందంగా ఉంటుంది. మళ్ళీ ఎక్కువ వేసుకునే అది ఇబ్బెట్టుగా ఉండడం, మొరటుగా ఉండడం, కావాలని దిగేసుకున్నట్టు ఉండడం, అలాగ ఉండనే ఉండదు. అన్నిటికీ మించి అమ్మవారి నవ్వు ఒకటి, ఆ చిరునవ్వు అసలు ఎంత మైమర్చిపోయేదాన్నో అలాగ చూస్తూనే. ఇప్పుడు మళ్ళీ ఈ నామం చూస్తుంటే ఆ చిన్నప్పటి ఆ భావాలు అవన్నీ కూడా జ్ఞాపకం వస్తున్నాయి. బాగా చిన్నప్పుడు అలాగే తదేకంగా అమ్మవారి క్యాలెండరు అలాగా చూస్తూ ఉండిపోయేదాన్ని అనమాట. అంటే ఇంచుమించు 6 ఏళ్ల వయసు, 7 ఏళ్ల వయసు ఆ టైంలో అనమాట. భలే ఇష్టంగా ఉండేదన్నమాట చూడడం. అంటే మనందరికీ కూడా ఎప్పుడూ అలాగే ఉంటుంది. అలాంటి అమ్మవారిని ఎప్పుడు కూడా కళకళలాడుతూ చక్కగా ఉండేటటువంటి ఆభరణాలు ఇలాగా అమ్మవారిని ఎప్పుడు స్మరించుకోవాలి. అలాగే దాని నుంచి మనం కూడా నేర్చుకోవాల్సింది, ఆచరించాల్సింది ఏంటి, అనుసరించవలసింది అంటే ఎప్పుడు కూడా కళకళ కళకళలాడుతూ చక్కటి నవ్వులు నవ్వుకుంటూ, మంచి వస్త్రాలను ధరిస్తూ, మంచి ఆభరణాలను రోజు రోజు కూడా మార్చుకుంటూ ఎప్పుడూ అలా ఉండాలండి. మనం ఏ ఒక అంటే అనకూడదు కానీ అదే ఒక నైటీ గుడ్డ వేసుకొని తిరుగుతూ ఉంటూ జుట్టుకి ఒక పోషణ లేకుండా, జడ లేకుండా, శుభ్రం లేకుండా, ఒక ఫ్యాన్సీగా లేకుండా, అంటే చూడగానే ఆనందంగా అనిపించేలాంటి కేశాలు లేకుండా అలాగా ఉంటూ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఆనందం లేకుండా, లక్ష్మీ రూపం లేకుండా అలా ఉండకూడదు. లక్ష్మిలా ఉన్నావమ్మ అంటే ఏంటర్థం? చక్కగా ఉందని అర్థం. అలాగా అమ్మవారి యొక్క ఈ నామాన్ని 11 సార్లు పలుకుదాం. అలాగే హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం అని కూడా అమ్మవారిని వర్ణిస్తారు కదా, అలాగే ఈ నామం కూడా అదే వర్ణన అన్నమాట. ఓం కనత్సౌవర్ణరత్నాఢ్య సర్వాభరణభూషితాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
భారతదేశ వర్తమానాన్ని, భవిష్యత్తును ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. ఒకవేళ ఇప్పుడు గనక హిందువులు కళ్ళు తెరవకపోతే ఈ ప్రపంచ భూభాగంలో ఒక హిందువులు అనేవాళ్ళు, ఒక హిందుత్వం అనేది ఒకటి ఉండేది, హిందూ దేశం అనేది ఒకటి ఉండేది అనేటటువంటి పరిస్థితికి రాబోయే భవిష్యత్తులో ఉంది. ఒకసారి మనం ఆలోచన చేయండి. ఈరోజు 200 దాదాపు 198 దేశాలు ఈరోజు ప్రపంచంలో ఉన్నాయి. ఆ 198 దేశాలలో ఈరోజు 35% ఉన్నటువంటి క్రిస్టియన్లకి 126 దేశాలు ఉన్నాయి. ఈరోజు 24% ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలకి దాదాపు 57 దేశాలు ఉన్నాయి. ఈరోజు 2% ఉన్నటువంటి బౌద్ధులకి దాదాపు 6 దేశాలు ఉన్నాయి.
దాదాపు ప్రపంచంలో 200 కోట్ల పైచీలకు హిందువులు ఉన్నటువంటి జనాభాకి దాదాపు ప్రపంచ జనాభాతో పోల్చుకుంటే 15-16% ఉన్నటువంటి హిందువులకి సున్నా, అంటే ఒక్క దేశం కూడా లేదు. చెప్పుకోవడానికి ఇది హిందూ దేశం అనేది ఈ ప్రపంచంలో లేదు. అది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. 1947 కంటే ముందు భారతదేశం హిందూ దేశం. 1947 కంటే ముందు దాదాపు అంతకంటే పూర్వమే అఖండ భారతదేశం అనేది, సువిశాల భారతదేశం అనేది 77 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగం ఈరోజు భారతదేశం చేతిలో, హిందువుల చేతిలో ఉండేది. ఒకసారి గతాన్ని ఆలోచన చేయండి. దాదాపు 500 సంవత్సరాల క్రితం, అంటే 1700 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఇస్లాం ఈరోజు ప్రపంచంలో 57 దేశాలను ఏర్పాటు చేసుకున్నది. 2000 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి క్రిస్టియానిటీ ఈరోజు 126 దేశాలను ఏర్పాటు చేసుకున్నది. పురాతనమైన సంస్కృతి, వేల సంవత్సరాల క్రితం, లక్షల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి హిందూ ధర్మానికి ఈరోజు చూసుకోవడానికి ఒక దేశం లేదు. గతంతో పక్కన పెట్టేస్తే ఈరోజు 500 సంవత్సరాల క్రితం పుట్టినట్టు 525వ సంవత్సరంలో పుట్టినటువంటి మహమ్మద్ ప్రవక్త ఈరోజు 1700 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఇస్లాం భారతదేశం పైన దాడి చేసుకుంటూ వచ్చేసి ఈరోజు మహమ్మద్ కాసిం అనేటటువంటి వ్యక్తి భారతదేశం పైన దాడి చేసి ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ కానీ సింధు ప్రాంతంలో ఆయన రావడం జరిగింది. మహమ్మద్ గోరి, మహమ్మద్ గజని ఈ విధంగా కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి మన దేశం పైన దండయాత్ర చేసుకుంటూ అనేక భూభాగాలను ఆక్రమించుకోవడం జరిగింది. ఈరోజు ఇదే మనం చెప్పుకుంటున్నటువంటి ఇరాన్ భారతదేశంలో భూభాగం, ఆఫ్ఘనిస్తాన్ భారతదేశంలో భూభాగం, కజకిస్తాన్, పాకిస్తాన్, ఉజ్బెకిస్తాన్ ఇటువంటి అనేక భూభాగాలు, Malaysia, Singapore, Thailand, Myanmar, Nepal, Bhutan, ఈ విధంగా చెప్పుకుంటూ ఇవంతా కూడా అఖండ భారతదేశంలో ఉన్నటువంటి భూభాగాలు. మరి హిందువుల చేతిలో ఈరోజు ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎంత ప్రాంతం ఉంది? 77 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగంలో నుంచి ఈరోజు దాదాపు 31 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగం మన చేతిలో మిగిలింది. ఈ 31 లక్షల చదరపు కిలోమీటర్ల భూభాగంలో కూడా అనేక లక్షల ఎకరాలు దాదాపు వక్ఫ్ చేతిలోకి వెళ్ళిపోయినాయి. ఈరోజు 30 రాష్ట్రాలలో దాదాపు 10 రాష్ట్రాలు ఈరోజు ఇస్లాం తీవ్రవాద ఇస్లాం ముస్లిం చేతులలోకి వెళ్ళిపోయినాయి. కాశ్మీర్ కానీ, లేకపోతే కేరళ కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, అస్సాం కానీ, లేకపోతే నాగాల్యాండ్ కానీ ఈరోజు అనేక భూభాగాలు ఈరోజు ఇస్లాం చేతిలోకి వెళ్ళిపోయినాయి. ఓకే, అదంతా మనం పక్కన పెట్టేద్దాం. ఈరోజు భారతదేశంలో మిగిలినటువంటి కొంత హిందువులు ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు దాదాపు 90% హిందువులు ఉండేవాళ్ళు. ఒకసారి మీరు రేషియోని ఆలోచన చేసినట్లయితే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి హిందూ జనాభా లెక్కలు జరుగుతాయి. దాదాపు 80% పైన ఉన్నటువంటి 90% ఉన్నటువంటి హిందువులు ప్రతి 10 సంవత్సరాలకు 5% 10% తగ్గుకుంటూ వచ్చిండ్రు. ఈరోజు 3% ఉన్నటువంటి ముస్లింలు ప్రతి 10 సంవత్సరాలకు 2%, 3% ఈ విధంగా ఇంక్రీజ్ అయికుంటూ పోతూ ఈరోజు 20% భారతదేశంలో ముస్లిం జనాభా పెరిగింది. మీరు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది, హిందువులలో ఐక్యత రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు హిందువులపైన దాడులు ప్రపంచంలో జరుగుతలేవు, ఇదే భారతదేశంలో అనేక ప్రాంతాలలో దాడులు జరుగుతున్నాయి. మన ఇంటి పక్కన జరగట్లేదు కదా, మన ఇంట్లో దాడులు జరగట్లేదు కదా అని మనం కళ్ళు మూసుకొని ఉన్నట్లయితే ఆ ప్రమాదం రాబోయే 5-10 సంవత్సరాలలో నీ ఇంటి మీద కూడా వస్తుంది. హిందూ సోదరులారా, ఆలోచన చేయండి, కళ్ళు తెరవండి. ఈరోజు దాదాపు ముస్లింలకు 157 దేశాలు ఉన్నాయి, క్రిస్టియన్లకి 126 దేశాలు ఉన్నాయి, హిందువులకు ఒక్క దేశం కూడా లేదు. కాబట్టి మనమంతా ఐకమత్యంగా ఉండి సాటి హిందూకు ప్రమాదం జరిగితే మన ఇంట్లో ప్రమాదం జరిగినట్టు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. బంగ్లాదేశ్ పట్ల జరుగుతూ బంగ్లాదేశ్లోని హిందువులపైన జరుగుతున్న దాడులు తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. జై హింద్, జై భారత్.